రోజా, నీ నోటికొచ్చినట్టు మాట్లాడావంటే నీకు చెప్పు దెబ్బలు తప్పవు. ఎందుకంటే నీకు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆల్రెడీ నీకు బుద్ధి చెప్పాడు. నీకే కాదు, మీ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడికి బుద్ధి చెప్పి పదకొండుతో నీ సంఖ్యను ఆపాడు. ఇంకనైనా నువ్వు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. మా నాయకుడి గురించి కానీ తప్పు తప్పుగా వాగావంటే వీర మహిళలందరి చేత చెప్పు దెబ్బలు తినాల్సిన పరిస్థితి నీకు ఎదురవుతుంది. దయచేసి ఇంక నుంచి వైసీపీ నాయకులు ఎవరన్నా ఉంటే ఇంకనైనా కూడా బుద్ధి తెచ్చుకోండి. దేవుడు మీ మీద ఎంత లావన వివక్ష చూపించాడు. ధర్మం కాపాడటానికి ఎవరొక రూపంలో వస్తారో అలాగే పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఈ రోజున కలియుగంలో ఈ రోజున అంతమొందించడానికి మీ యొక్క రాక్షస పాలనని ఆయన రూపంలో జనాలు తీసు తీసుకొని వచ్చారు. దయచేసి ఇంకా ఆయనతో పెట్టుకోవాలని చూసారంటే సర్వనాశనం అయిపోతారని తెలియజేస్తూ జై హింద్, జై జనసేన.
ఎవరైతే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూని ఎవరైతే అపవిత్రం చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి, ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఎవరికన్నా గుర్తొచ్చేది ముందుగా లడ్డూ ప్రసాదం. అటువంటి లడ్డూ ప్రసాదాన్ని ఈరోజు అపవిత్రం చేశారంటే వాళ్ళకి పుట్టగతులు లేకుండా పోతాయి. అది ఆల్రెడీ దేవుడు చూపిస్తానే ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు వైసీపీ పార్టీ ఖచ్చితంగా పూర్తిగా ఖాళీ అయిపోయి ప్రతి ఒక్కళ్ళు మా పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పటికైనా మీరు ఇటువంటి చర్యలను మానుకొని ఇప్పటికైనా మీరు ఆ దేవుడికైనా భయపడాలని చెప్పి.
ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి డైమండ్ రాణి డైమండ్ రాణి రోజా వెంకటేశ్వర స్వామి పవిత్రత గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షని దొంగ దీక్ష అనడం ఎంతవరకు సమంజసం అనేది నేను నిన్ను జనసేన పార్టీ తరఫున గట్టిగా ప్రశ్నిస్తున్నాను.